Sisters, brothers, praise Lord. యెషయా 43 అధ్యాయము 5వ వచనం. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. నిన్ను అవమానించేవారు ఉన్నారా? నిన్ను బాధ పెట్టేవారు ఉన్నారా? కానీ నువ్వు బాధపడిన తర్వాత ఒక దినమున దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో ఉంచుతాడు. హల్లెలూయా. దేవుని కార్యాలు ఉన్నత శిఖరం, ఎంతో ఎత్తైనవి, కళ్ళకు కనపడవు, చెవులకు వినపడవు. జీవితంలో నా బాధని నేను పంచుకోవడానికి, చెప్పుకోవడానికి ఒక తోడు నాకు కావాలి. ఈ బాధల నుంచి నేను బయటకు రావడానికి నాకు సహాయం చేసే ఒక తోడు నాకు కావాలి. నేను చెప్పిన ప్రతి మాట విని నా ప్రతి మాటకు జవాబు ఇచ్చే ఒక తోడు నాకు కావాలి. ఈ జీవితంలో కావాలి. ఈ జీవితంలో ఒక తోడు కావాలి. నీ భర్త నీకు, నీ జీవితంలో నీ భర్త నీకు ప్రతిసారి సమాధానం ఇవ్వకపోవచ్చు. నీ భార్య నీకు ప్రతిసారి సమాధానం ఇవ్వకపోవచ్చు. నీ కన్న పిల్లలు, నీకు తోడ పుట్టిన వాళ్ళు నీకు ప్రతిసారి నీకు సమాధానం ఇవ్వకపోవచ్చు. కానీ ప్రియమైన సిస్టర్, బ్రదర్, నువ్వు నమ్మిన దేవుడు కష్టకాలమందు మొరపెట్టగా ఆయన వాళ్ళ మొర విని, ఆయన వాళ్ళ మొరను విని పించును. అదే దేవుడు ఈరోజు నువ్వు పెట్టే మొరను ఆయన వింటున్నాడు. అదే దేవుడు ఈరోజు నువ్వు ఆలోచిస్తున్న ప్రతి ప్రతి మాట, ప్రతి చింతను ఆయన వింటున్నాడు సిస్టర్, బ్రదర్. మానవుడు చంద్రుని మీద కాలు మోపడం కన్నా సృష్టికర్తైన దేవుడు భూమి మీదకు రావడం చాలా గొప్ప విషయం. 1971వ సంవత్సరంలో చంద్రుని మీద అడుగుపెట్టిన నాసా హోమగాము జేమ్స్ బి ఇర్విన్ చెప్పిన మాటలివి. చంద్రుని మీద కాలు మోపినప్పుడు నేను దేవుని శక్తిని మరింత గొప్పగా తెలుసుకున్నాను అని అతడు చెప్పిన మాటలు అనేకులను ఆలోచింపచేశాయి. దుర్భర స్థితిలో పాతాళమైన మనిషిని తన ప్రేమ హస్తాలతో లేవనెత్తడానికి యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చారు. క్రీస్తు రాక లోకానికి రక్షణ వర్తమానాన్ని తెచ్చింది. కుల, మత, వర్గ, ప్రాంత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని ఉద్ధరించడానికి దేవుని శరీరం ధరించాడు. మనుషులమైన మనలను తన కుమారులుగా చేసుకున్నటకు దేవుడు మనుషులుగా ఈ లోకానికి వచ్చారనుటలో సామర్థ్యం ఉంది. హల్లెలూయా. సిస్టర్, బ్రదర్, నా జీవితం ఇంతేనా ఇక అని బాధపడుతున్నావా నువ్వు? అతి త్వరలో నవ్వుతూ దేవుడా, ఇది నేను అడిగిన దానికంటే ఎక్కువ అంటావు. అంత అత్యధికముగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు సిస్టర్, బ్రదర్. హల్లెలూయా.